ఓటమి భయంతోనే పోలింగ్ రోజు కానూరు, పోరంకిలో జోగి రమేష్ గొడవలు సృష్టించారని తెలుగుదేశం అభ్యర్థి బోడి ప్రసాద్ మండిపడ్డారు. పోలింగ్ స్టేషన్లలో జోగి హల్చల్ చేస్తుంటే అధికారులు, పోలీసులు ఏం చేస్తున్నారని నిలదీశారు. జోగి అరాచకాలకు వంతపాడిన వారిపై తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక చర్యలు తప్పవని హెచ్చరించారు.
రౌడీ షీటర్లను వెంటబెట్టుకొని, అతని అనుచరులను వెంటబెట్టుకొని మొన్న కానూరులో కానీ పెనమలూరులో కానీ దౌర్జన్యాలకి దిగటం జరిగింది. కానూరులో పోలింగ్ బూతుల్లోకి వచ్చి భౌతికంగా దాడి చేయటం, అక్కడి నుంచి మళ్ళీ పోరంకి రావడం జరిగింది. దాదాపు గంటన్నర సమయం పోలింగ్ నిలిపివేశారు. తెలుగుదేశం పార్టీ కంచుకోట పోలింగ్ స్టేషన్కి వచ్చే ఓటర్లందరినీ కూడా భయపడే విధంగా దాడులు చేయటం. జూన్ నాలుగవ తేదీ నాడు ప్రజలు నీ మీద అనర్హత వేటైపోతా ఉన్నారు. భారీ ఎత్తున ఓటమి చెందబోతా ఉన్నావు. ఎవరైతే నీ అండ చూసుకొని, అలాగే పోలీసు సిబ్బంది అవ్వచ్చు, రేపు జూన్ తొమ్మిదో తారీఖు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఎవరైతే వాళ్ళకి సహకరించిన పోలీసు అధికారులు ఉన్నారో, ఎంతటి వారైనా సరే, ఏ సిబ్బంది అయినా సరే, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.